Diversion gang, dacoit gang లాంటి పదాలు సరిపోవేమో. కొన్ని ఐవీఎఫ్ సెంటర్ల దోపిడీ మామూలుగా లేదు. అమ్మతనం కోసం ఆరాటపడే వారే టార్గెట్. సోషల్ మీడియాలో ఆర్భాటంగా ప్రచారం, సక్సెస్ రేటుపై ఊదరగొట్టి లేనిది ఉన్నట్టు చూపించి ట్రాప్లోకి లాగుతారు. నమ్మి అక్కడికి వెళ్లారంటే నిలువునా మునగాల్సిందే. దేశవ్యాప్తంగా నెట్వర్క్ విస్తరించుకుంటోంది ఐవీఎఫ్ మాఫియా. అక్రమార్కులకి సహకరిస్తున్న వాళ్ళెవరు? కమిషన్ల కింద చేతులు మారుతున్నదెంత?
మీ సంతానమే మాకు మహాభాగ్యం. పండంటి బిడ్డని మీ చేతుల్లో పెడతాం. మాఫియాని మరిపిస్తోన్న నమ్రత చైల్డ్ బిజినెస్. ఉన్నది లేనట్టు, లేనిది ఉన్నట్టు మభ్యపెట్టి మాయ చేయటం సృష్టి ఫర్టిలిటీ నిర్వాహకులకి వెన్నతో పెట్టిన విద్య. ఐవీఎఫ్ కోసం సృష్టిని సంప్రదించే దంపతుల్ని టెస్ట్ల పేరుతో ముగ్గులోకి దింపుతారు. పిల్లలు కలిగేందుకు హండ్రెడ్ పర్సెంట్ అవకాశం ఇద్దరికీ ఉందని నమ్మిస్తారు. అండం, వీర్యాన్ని సేకరించి ఖచ్చితంగా ఫలితాలొస్తాయని మాటలతో మభ్యపెడతారు. చివరకు టెస్ట్ల పేరుతో కొంత నగదు లాగేసి చివరకు గర్భం దాల్చేందుకు అనుకూల పరిస్థితులు లేవని ఏవో కారణాలు చెప్పుకొస్తారు. ఆ తర్వాతే అసలు ప్లాన్ ఆఫ్ యాక్షన్ మొదలు పెడతారు. సరోగసీకి వెళ్తే నూటికి నూరు శాతం సక్సెస్ రేటు ఉంటుందని నమ్మించి అక్కడే ఉన్న శిశువులను మరికొంతమంది శిశువులు దంపతుల ఫోటోలు చూపించి మాయ చేస్తారు. సరోగసీకి దంపతులు సిద్ధమయ్యాక మరి కాస్త సొమ్ము వసూలు చేసి ఆ టెస్టులు ఈ టెస్టులు అంటూ కాలయాపన చేస్తారు. ఆ తర్వాత సరోగేట్ మదర్ సిద్ధంగా ఉందని చెప్పి కొద్ది రోజుల్లోనే సేకరించిన అండం వీర్యంతో ఫలదీకరణం చేసి పిండాన్ని సరోగేట్ మదర్ కడుపులో విజయవంతంగా అమర్చామని రిపోర్టులు చూపిస్తారు. డెలివరీ డేట్ చెప్పాక మొదలవుతుంది అసలు డ్రామా. అదే సమయంలో గర్భిణిగా ఆర్థిక అవసరాల కోసం ఎదురుచూసే మహిళల్ని ట్రాప్ చేసి తీసుకొస్తారు. ఆమెకు పుట్టిన బిడ్డని సరోగసీ విధానంలో దంపతులకు రక్తం పంచుకు పుట్టిన బిడ్డగా నమ్మించి అప్పగిస్తారు. సరోగసీ కోసం వచ్చే దంపతుల నుంచి ముప్పై లక్షల దాకా లాగేసి బిడ్డను కన్న తల్లికేమో వేలల్లో ఇచ్చి పంపిస్తారు. సృష్టి ఫర్టిలిటీ నిర్వాహకురాలు డాక్టర్ నమ్రత మోసాలు ఇప్పటివి కావంటున్నారు పోలీసులు. థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ అంటూ గొప్పలు చెప్పుకుంటూ మాయ చేసి మోసం చేయడంలో ఆరితేరిపోయారు డాక్టర్ నమ్రత. ఆంధ్రప్రదేశ్, తెలంగాణలతో పాటుగా పొరుగు రాష్ట్రాలకు తమ ఫర్టిలిటీ సామ్రాజ్యాన్ని విస్తరించారామె. సంతానలేమితో బాధపడుతున్న వారితో పాటు అవాంఛిత గర్భం దాల్చిన వారిని, ఆర్థిక అవసరాల్లో చిక్కుకున్న మహిళల్ని తమ ఏజెంట్ల ద్వారా ఆకర్షించడమే లక్ష్యంగా పెట్టుకున్నారు. రెండున్నర దశాబ్దాలుగా సరోగసీ పేరుతో ఆమె చేసిన అక్రమాలు ఒక్కొక్కటి బయటకొస్తున్నాయి.
అసలు సరోగసీయే లేకుండా ఎవరికో పుట్టిన బిడ్డలను సరోగసీ దంపతుల బిడ్డగా నమ్మించి ఇరవై నుంచి నలభై లక్షల వరకు వసూలు చేస్తూ వచ్చారు. నమ్రత పాపాలకు కేవలం సరోగసీ పేరెంట్సే కాదు, చాలా మంది పేద మహిళలు కూడా మోసపోయారు. పుట్టిన బిడ్డ చనిపోయిందని చెప్పి కొందరికి గర్భశోకాన్ని మిగిల్చింది సృష్టి ఫర్టిలిటీ సెంటర్. కుదుర్చుకున్న ఒప్పందం ప్రకారం కాకుండా పిల్లలు పుట్టాక కొందరు తల్లులకి నామమాత్రపు సొమ్ము చెల్లించింది. శిశువుల విక్రయం చట్టరీత్యా నేరం కావడం, ఆ సంతానం గురించి ఎవరికీ చెప్పుకునే పరిస్థితి లేకపోవడంతో మౌనంగా ఉండిపోయారు బాధితులు. డిఎన్ఏలో తమ బిడ్డ కాదని తెలిసినా పోలీసుల కేసుల వరకు వెళ్తే ఎలాంటి ఇబ్బందులొస్తాయని కొందరు పేరెంట్స్ సర్దుకుపోయారు. శిశువు అనారోగ్యంతో అనుమానపడ్డ రాజస్థాన్ దంపతులు డిఎన్ఏ టెస్ట్ దాకా వెళ్లటం, ధైర్యం చేసి పోలీసులకి ఫిర్యాదు చేయడంతో నమ్రత మోసాలు బయటపడ్డాయి. ఐవీఎఫ్తో ఖచ్చితంగా పన్నింటి బిడ్డ మీ పొత్తిళ్లలో ఉంటుందని నమ్మించాక మొదలవుతుంది అసలు గేమ్. సరోగసి తప్ప మరో మార్గం లేదని చెప్పి చైల్డ్ ట్రాఫికింగ్తో ఆ కథ ముగిస్తారు. ఎవరైనా దంపతులు సరోగసి బిడ్డకు డిఎన్ఏ పరీక్ష చేయించి ఇవ్వాలని షరతు పడితే సృష్టి ఫర్టిలిటీ సెంటర్ నిర్వాహకులు ముందు ఓకే అంటారు. నమ్మకం కుదిరి సరోగసీకి అంగీకరించిన దంపతుల నుంచి మొదట ఐదు నుంచి పది లక్షలు అడ్వాన్స్గా తీసుకుంటారు. మిగిలిన మొత్తాన్ని విడతల వారీగా వసూలు చేస్తారు. కుటుంబ వ్యవహారాలు, పరువు మర్యాదలతో ముడిపడ్డ ప్రక్రియ కావడంతో చాలా మంది బాధితులు మౌనంగా ఉండిపోయారు. కానీ నమ్రత ఘరానా మోసం బయటపడ్డాక ఇలాంటి బాధితులు చాలా మంది బయటకొచ్చేలా ఉన్నారు.